భర్త ఇంటి ముందు బైఠాయించిన భార్య. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్లో దారుణం. అదనపు కట్నం కోసం అత్తమామ భర్త వేధింపులు తట్టుకోలేక 4 సంవత్సరాల నుండి భరిస్తూ చివరకు తనకు న్యాయం కావాలంటూ భర్త ఇంటి ముందు బైఠాయించింది రాధిక. 2021 సంవత్సరంలో ఘట్కేసర్ ప్రాంతానికి చెందిన రామిడి విష్ణువర్ధన్ రెడ్డితో బీబీనగర్ ప్రాంతానికి చెందిన రాధిక వివాహం జరిగింది. సంవత్సరం కాలం పాటు సాఫీగా సాగిన విష్ణువర్ధన్ రాధికల సంసారం వివాహ సమయంలో ఇచ్చిన కట్నం సరిపోదంటూ మరింత కావాలని అత్తమామ మరియు భర్త విష్ణువర్ధన్ రెడ్డి వేధింపులు భరించలేక పలుమార్లు స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన రాజకీయ పలుకుబడితో గత 4 సంవత్సరాలుగా నన్ను అత్తగారింటికి రానివ్వడం లేదంటూ బాధితురాలు రాధిక తన అత్తగారింటి ముందు బైఠాయించింది.
పేరు రాధిక. మా ఆయన విష్ణువర్ధన్ రెడ్డి. నన్ను ఒకటే పెళ్ళైన 1 మంత్ నుంచి కొట్టడం తిట్టడం స్టార్ట్ అయింది. మరీ ఘోరంగా బూతులు తిడతాడు. ఈమెకు ఫీవర్ వచ్చింది, ఫిట్స్ వచ్చిందని చెప్తే మరీ ఘోరంగా తిట్టి నీకు తెలివి ఉందిగా తెలివితో చూయించుకో అని చెప్పిండు. నా బంగారం కట్టుబట్టలతో వెళ్ళిపోయినా. నా బంగారం మొత్తం అమ్మి మా ప్రశాంత్, మా బావ ప్రశాంత్ సీసీ కెమెరాస్ అవన్నీ తీసుకుంటున్నాడు నా బంగారం పేరు పైన. మళ్ళీ మా అత్త, నేను 9 మంత్స్ ప్రెగ్నెన్సీ టైంలో వీళ్ళ డాడీ కడుపు తీయించుకోమని తిట్టిండు. 9 మంత్స్ టైంలో కడుపు తీయమని డాక్టర్స్ బెదిరిస్తే నేను అడిగైనా మా ఇంట్లో వాళ్ళకి ఎవరికి తెలియకుండా మొరంగడ్డ తింటుంటే పుట్టిండు. కొట్టగా నేను ఊరుకున్నా. మళ్ళీ 21 రోజు ఈమె డెలివరీ అయిన పేపర్స్ తీసుకెళ్ళి హాస్పిటల్లో తీసుకున్నాడు. తీసుకొని పైసలు పెట్టుకున్నాడు ఆఫీస్లో. ఇంతవరకు నేను అడిగితే నీకెందుకు నీకెందుకు అని మాట్లాడతాడు. నాకు ఇంకో ఆమె ఉంది, నేను ఆమెను చూసుకుంటా, మీరు వెళ్ళిపోర్రి అని లెటర్ రాపిచ్చిండు. మా మమ్మీ డాడీ వాళ్ళ పైన లెటర్ రాపిచ్చిండు, జుట్టు బట్టి రాపిచ్చిండు. నేను ఆయన కొట్ట బాధ భరించలేక నేను రాసిన మా అమ్మయ్య పేరు మీద లెటరు. ఆయన రాపిస్తేనే నేను రాసిన. నాకు ఇంట్లో మా మమ్మీ వాళ్ళు 40 తులాల బంగారం పెట్టిరు, కిలో వెండి పెట్టిరు, 10 లక్షలు ఇంట్లోకి ఇచ్చిరు. ఇంకా అదే నాకు అర్ధ ఎకరా భూమి కాక ఇంకా ఉన్న భూమి మొత్తం
మీరు బేకరీకి వెళ్ళాలని అనుకుంటున్నారా? అయితే విచ్చేసేయండి సన్నీ సైడ్ బేకర్స్. మేడ్చల్ జిల్లా Pocharam municipality Narapally Koramula main road వద్ద శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో సన్నీ సైడ్ బేకర్స్ ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇక్కడ అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ లభిస్తాయి. వీళ్ళ ప్రత్యేకత home made food items, students కి మరియు కాలేజ్ పిల్లలకి 15% డిస్కౌంట్. కేవలం ఐడి కార్డ్ చూపిస్తే చాలు. ప్రజల ఆరోగ్యము దృష్టిలో ఉంచుకొని నాణ్యతమైన ఫుడ్ ను వీరు అందిస్తున్నారు. బర్త్డే పార్టీస్ కూడా చేసుకోవచ్చు. అన్ని రకాల కేక్స్ కూడా వీళ్ళ దగ్గర లభిస్తాయి. 3 కిలోమీటర్ల వరకు ఫ్రీ హోమ్ డెలివరీ కూడా అందిస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, విచ్చేసేయండి Sunny side bakers. Door delivery కోసం సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9985557699.
నా కొడుకు దగ్గర నువ్వు లేవు కాబట్టి వేరే దాని దగ్గరికి పోవడానికి ఆప్షన్ ఉంటుంది, నువ్వు లేవు కదా మాకు సంబంధం లేదు అంటే. 5 మంత్స్ ప్రెగ్నెన్సీ టైంలో నేను గుట్టకోవాలంట రా అంటే నన్ను తీసుకోక వాళ్ళ వదినని తీసుకోపోతాడు. ఏమైనా ప్రశాంత్ రెడ్డి బాగా ఇన్వాల్వ్ అవుతాడు. నాకు మా అన్న పోలీసు, మా బావ లాయర్, ఎవరు ఏం బీకర్ మమ్మల్ని అని మాట్లాడతాడు విష్ణువర్ధన్ రెడ్డి.
ఇప్పుడు నీకు ఎన్ని సంవత్సరాలు అవుతుందమ్మా మ్యారేజ్?
4 ఇయర్స్ అవుతుంది. 3 ఇయర్స్ మా మమ్మీ వాళ్ళ ఇంటికానే, 1 ఇయర్ ఇక్కడే ఉన్నాను.
ఇప్పుడు నీకు ఎంతమంది పిల్లలు?
ఒకటే పాప, ఒక్క పాప పుట్టినందుకు వాళ్ళు ఇంకా ఎక్కువ ఘోరంగా లొల్లి పెడుతున్నారు, కొడుతున్నారు.
ఇప్పుడు మీ అమ్మగారి దిక్కు ఎన్ని డబ్బులు డిమాండ్ చేసి తీసుకురమ్మని?
10 లక్షలు ఇచ్చిర్రు.
రాజు
ఇంకా భూమి మొత్తం కావాలి అని మాట్లాడుతుర్రు.
రాజు.
మీ ప్రధాన డిమాండ్ చెప్పండి.
హలో, నమస్తే.
నన్ను కొట్టినా తిట్టినా నేను ఇక్కడే ఉంటా. వాడు చచ్చిండు అనుకుంటా నేను ఇదే ఇంట్లో సంసారం చేసుకుంటా. వాడు నేను వస్తే సస్తాను మాట్లాడుతున్నాడు కదా, సస్తే నా బిడ్డతో తలబోరు చేపిస్తా.
అదే నేను ఇందాక ఇంటికి వస్తున్నాను.
నేను ముండగోరు పోసి నా ఇదే రూమ్లో నేను సంసారం చేసుకుంటా.
అయితే పోలీస్ స్టేషన్ పిలిపిస్తే వస్తలేరు.
నా చేతనైన రోజులు నేను డ్యూటీ చేస్తా.
మేము పోలీస్ స్టేషన్ దగ్గరికి వస్తున్నాం
నా చేతగాని రోజులు నాలుగు ఇల్లులు పోయి అడుక్కొని చేసుకుంటా. నా పిల్లల్ని ఇదే ఇంట్లోనే చదివించుకుంటే ఇదే ఇంట్లోనే పెళ్లి చేయించుకుంటా.
అయితే డిఎస్పీ దగ్గరికి పోతే ఏసీపీ రాసి ఏసీపీ వాళ్ళు పిలిస్తే కూడా వస్తలేరు.
వాడు సస్తా అంటున్నా సావని, సచ్చినోని కిందనే నేను ఈ ఇంట్లో ఉండి సంసారం చేసుకుంటా.
ఇక ఇంటికి వచ్చి వాళ్ళు ఇంట్లో టెంట్ వేసి కూర్చున్నాం.
మరి కంప్లైంట్ ఇట్లా చేసిన
తాళం పెట్టుకున్నాం, తాళం మీద పెట్టి పోతున్నాను.
పోలీసులకు ఇచ్చినాను, మహిళా మండలి కొట్టిన దెబ్బలు చూపించినాను. వాళ్ళు రావట్లేరు కదా కేసు పెట్టుకుంటే నేను కేసు పెట్టుకోను.
రాజుకని లోపలికి వస్తుంది.
కేసు పెట్టుకుంటే వాళ్ళ ఇంట్లో పోలీస్ లాయర్ ఉన్నాడు.
అదే ఇదే పరిస్థితి.
1 ఇయర్ వరకు మెయింటెనెన్స్ ఛార్జెస్ ఇచ్చేసారు, తర్వాత మళ్ళీ ఇచ్చు.
పోలీస్ స్టేషన్ పోయి ఆడ మాట్లాడదాం అంటే నాకు రాదు, మీరు
పిఎస్ కాకుండా ఇంకా పై అధికారుల దృష్టికి ఏమైనా తీసుకెళ్తారా ఇంకా?
మంత్రి వెంకటరెడ్డి ఉన్నారు కదా, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి దగ్గరకు కూడా వెళ్ళిన.
అక్కడ మాట్లాడదు.
అయితే పోలీసులకు చెప్పిండు పిలిపియండి అమ్మాయి ఉంది అని చెప్పినా కూడా వీళ్ళు మంత్రిని కూడా లెక్క పెట్టకుండా ఉన్నారు.
ఓకే.
మా యారాలు వాళ్ళ బాబాయ్ సంజీవరెడ్డి ఆయనే చేస్తున్నాడు. మొత్తం నా జీవితాన్ని ఖరాబ్ చేస్తున్నాడు ఆయన్నే.
నేను ఇందాక అట్లా చేస్తున్నాను.
రేపు ఆయనకి ఇద్దరు బిడ్డలు ఉన్నారు. నన్ను వదులుకుంటే వాడు వాళ్ళ బిడ్డను కూడా ఇస్తానికి సిద్ధంగా ఉన్నాడంట. నా భర్త నేను చనిపోతే నా బావ ప్రశాంత్ రెడ్డి తీసుకొని కోరుకుంటున్నాడు ఆస్తి. నా బిడ్డే నా మొగడు నా పిల్ల చచ్చిపోతే నాకు వచ్చే భాగం మొత్తం మా బావ తీసుకుందామని ప్లాన్లో ఉన్నాడు సంజీవరెడ్డి. 5 మంత్స్ ఆపినాడు. 5 మంత్స్ ఆపి మళ్ళీ నేను 6 జనవరిలో ఇటుకు వచ్చిన, మాట్లాడితే సెట్ చేస్తాను. అంతలో వాళ్ళ మమ్మీ చనిపోయింది. మళ్ళీ చనిపోయాక మళ్ళీ పొడిగిస్తూనే ఉన్నాడు. టైం పాస్ చేస్తున్నాడు నాతో. పెళ్ళయి 1 ఇయర్ ఎప్పుడు నాతో ఫ్రీగా లేడు.
హలో.
ఎప్పుడు ఆఫీస్కి వెళ్ళిన షార్ట్లు ఇవి పెట్టుకునే వెళ్తాడు. ఎందుకు ఇవంటే నేను ఇంకో దగ్గరకు పోతున్నా, నీకు అవసరమా అని మాట్లాడతాడు.
అంటే నీకు న్యాయం జరిగేంత వరకు ఇక్కడ నిరాహార దీక్ష.
ఇక్కడనే ఉంటాను నేను, న్యాయం జరిగేంత వరకు ఇక్కడే ఉన్నా. న్యాయం జరిగినా నేను ఇదే ఇంట్లో ఉండి నేను సంసారం చేసి నేను పైనకి వెళ్తా.